యాత్రలో పవన్ కళ్యాణ్ సీఎం జగన్పై నిప్పులు చెరిగారు. తనకు అధికారమే కావాలనుకుంటే ప్రధానమంత్రితో తనకున్న సాన్నిహిత్యాన్ని బట్టి ఒక ఎంపీ పదవి తీసుకునేవాణ్ణని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. అనకాపల్లిలో జరిగిన వారాహి యాత్ర బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ఒక వ్యక్తికి అధికారం ఇచ్చి చూసినప్పుడు అతనిలో విఘ్నత బయటపడుతుందన్నారు. జగన్ ఒక సీఎం కాదని సారా వ్యాపారి, ఇసుక దోపిడీదారు అంటూ పవన్ మండిపడ్డారు. దారి పొడవునా ఇంతమంది తమ కోసం వేచి ఉండడం చూస్తేనే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో తెలుస్తోందన్నారు. కూటమి ప్రభుత్వం రావాలంటే అన్ని శక్తులు కలవాలని పవన్, అందుకే తాము ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలతో సరిపెట్టుకున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగానే ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
సరే, దవడ వాచిపోయేలా కొడదాం, అందరికీ గట్టి కొడదాం. ఒక వ్యక్తికి అధికారం ఇచ్చి చూస్తే వ్యక్తిత్వం బయటపడద్దని వైసీపీ నాయకుడికి అధికారం ఇచ్చి చూసాం, ఏం జరిగిందో తెలుసు. ఈ రోజున ఇంతమంది యువత, ఆడపడుచులు, మహిళలు, పెద్దలు ఇంత పెద్ద ఎత్తున వచ్చి రోడ్ల మీదకి వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నారంటే ఈ వైసీపీ ప్రభుత్వం పోవాలి, కూటమి ప్రభుత్వం రావాలి అన్న కోరిక ఈ రోజున సంకేతం, నిదర్శనం. ఇది జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ మూడు ప్రత్యేకించి ఒక రోజున రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఆ మాట అంటానికి కారణం ఇక్కడ ఉన్న యువత, మహిళలు, చిన్న బిడ్డలు. ఎందుకంటే నా ఒక్కడికి ప్రయోజనాల కోసం నేను రాజకీయాల్లోకి రాలా. మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా, అధికారం కోసం అయితే సీఎం రమేష్ గారిని అడగండి, నాకు ప్రధానమంత్రి గారు ఎంత సాన్నిహిత్యంగా ఉంటారు. ఒక కోరికే, ఒక మంత్రి పదవి కావాలి, ఒక ఎంపీ పదవి కావాలంటే నేను వెళ్ళి అడగలను. కానీ నాకు కావాల్సింది మీ భవిష్యత్తు బాగుండాలి, మన రోడ్లు బాగుండాలి, ఆడబిడ్డలకి భద్రత ఉండాలి, ఆడపిల్లలకి ఉపాధి అవకాశాలు ఉండాలి, వాళ్ళల్లో ఎంటర్ప్రెన్యూర్స్ ఉండాలి. అమ్మఒడి పథకం పెట్టినప్పుడు ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. సంవత్సరానికి రెండు వేల రెండో సంవత్సరం వచ్చేటప్పటికి సంవత్సరం తిరిగేసరికి వెయ్యి రూపాయలు తగ్గించి పదమూడు వేలు చేశారు. ఇరవై ఒకటి ఇరవై రెండులో మొత్తానికి వేయకుండా ఎగ్గొట్టేశారు డబ్బులు. ఎనభై మూడు లక్షల మంది ఎంతమంది బిడ్డలున్నా కానీ, నలుగురు బిడ్డలున్నా కానీ మేము అమ్మఒడి పథకానికి డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక్కడికే ఒక్క బిడ్డకే ఇస్తామని చెప్పి ఎనభై మూడు లక్షల మంది లబ్ధిదారులుంటే కేవలం నలభై నాలుగు లక్షల మందికే అమ్మఒడి పథకం ఇచ్చారు. రకరకాల కారణాలు నలభై నాలుగు లక్షల మందికి మీకు ఇస్తున్నామని చెప్పి, అదే అమ్మఒడికి ఇచ్చిన దానికే ఇచ్చింది పంతొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలైతే మద్యం మీద అమ్మి నాన్న గొంతును తడిపి సారా నిషేధిస్తామని చెప్పి దాదాపు లక్ష రూపాయల కోట్లు ఈ రోజున నాన్న గొంతులో సారా పోసి సంపాదించాడు. ఆ ముఖ్యమంత్రి కాదు అతను, ఒక సారా వ్యాపారి అతను. ముఖ్యమంత్రి కాదు అతను, ఒక ఇసుక వ్యాపారి. ముఖ్యమంత్రి కాదు అతను, ఒక మనకి ల్యాండ్ని దోచే ఒక స్కామ్స్టర్ అతను. మీ కోడిగుడ్డు మంత్రి ఇంకొకసారి కావాలా లేదా, ఈ కోడిగుడ్డు ప్రభుత్వం కావాలా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. నేను ఈ రోజున మీకు మాటిస్తా ఉన్నాను, నేను పోరాటం చేసేవాడిని, మీకోసం నిలబడేవాడిని, మీకోసం నడిచేవాడిని, మీ ఇంట్లో ఒక్కడిని. నేను మీకోసం పోరాటం చేస్తాను. ఈ రోజున దారి పొడవుతా సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్ అంటుంటే ఒకటే అనిపించింది, ఇంకా మనకి అంత కేంద్ర క్షేత్రస్థాయిలో మనకి యువత బలం ఉంది, కానీ ఇంకా నాయకుల బలం తక్కువ ఉంది. ఈ ఎన్నికల్లో బాగా పోరాటం చేద్దాం, ప్రభుత్వాన్ని నిలబెడదాం, భవిష్యత్తులో మీ కోరిక నెరవేరేలాగా దాన్ని జరుగుద్దని నూక.